స్వామిని నమ్మి చాలా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళని నేను బోలెడంత మందిని చూశాను. మురళీ స్వామి ఎంత చక్కగా సేవ చేసుకుని స్వామి యొక్క అనుగ్రహానికి వెళ్ళారు. ఒకరిని మించి ఒకళ్ళు స్వామిని సేవ చేస్తున్నారు. మన అరుణ్ స్వామి గారు గర్భాలయంలో పూల వనం సృష్టిస్తాడు. చూస్తున్నారా? రోజు చూస్తున్నారా స్వామిని? ఎంత అందంగా అలంకారం చేస్తున్నారండి. నీవు ఎవరు నేను ఎవరు నిజము తెలుసుకుంటే చేరువాడు చేర్చువాడు అంతా అయ్యప్పే. ఈ చిన్న దేవాలయంలో మీరందరూ వచ్చి పడి పూజ చూసే అదృష్టాన్ని కలగజేసిన అయ్యప్పకు అందరూ ఒక్కసారి నమస్కారం చేయండి. అసలు అయ్యప్పలు చెప్పేది కదా, నాకు ఇద్దరు అయ్యప్పలు అంటే ఇంతకంటే బాగా చెప్తారు. తిరుపతి దేవస్థానంలో ఒకప్పుడు 300 రూపాయల దర్శనానికి వెళ్ళినప్పుడు ఎంట్రన్స్ లో కాఫీ ఇచ్చేవాడు. ఎనర్జీ లెవెల్స్ తక్కువ అవుతాయేమో అని. సరే చెప్పండి, మాల వేసుకోవడానికి పులకరింత రావాలి. స్వామి స్వామి స్వామి. వచ్చే సంవత్సరం స్వామి అందు 18 మెట్ల మీద 18 కలశాలు చేరుకున్నాయి. ఇప్పుడే మా సత్యనారాయణ స్వామి స్వామికి నూతనంగా చేయించిన పుష్పమండపం అది పద్మపీఠం. ఏమంటే ఎందుకు చేయిస్తున్నారు పద్మపీఠం? తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి 108 బంగారు పూలతో పూజ చేసేప్పుడు స్వామివారి పాదాల దగ్గర ఒక పీఠం సెట్ చేసి ఆ పీఠంలో ఒక్కొక్క పువ్వు పెడుతూ పూజ చేస్తారు. మన అయ్యప్ప స్వామి హరిహర తనయుడు. ఈశ్వరుడికి ప్రియంగా అభిషేకాలు జరుగుతాయి. ప్రతిరోజు శబరిమలలో 8 అభిషేకాలు జరుగుతాయి. 50 రోజులు 9 అభిషేకాలు జరుగుతాయి. స్వామివారికి శబరిమలలో ప్రతిరోజు గణపతి హోమం చేస్తే మా గూడూరు రామకృష్ణ శర్మ గారు ఇక్కడ 50 రోజులు ప్రతిరోజు ఒక లక్ష్మీ గణపతి హోమమే కాకుండా హోమం చేసుకునే దంపతులు ఎటువంటి అనారోగ్యంతోనూ ఇబ్బంది పడకూడదని మహామృత్యుంజయ మంత్రంతో చేస్తున్నారు. వాస్తు దోషాలు ఉండకూడదని వాస్తు మంత్రంతో చేస్తున్నారు. నవగ్రహ మంత్రంతో చేస్తున్నారు. సకల లక్ష్మి యొక్క అనుగ్రహం కావాలని లక్ష్మీ గణపతి హోమం చేసుకునే వాళ్ళ పేరు మీద ఈ హోమాలన్నీ కూడా చేస్తున్నారు. నేను ఏదైనా కార్యక్రమం చెప్పంగానే అయ్యప్పని గోళ్ళు ఉంటాయి కదండి, దీక్షలో తీరు కదా, పక్కన స్వామి గోకేస్తాడు. స్వామి చెప్పమాకు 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 అంటాడు అనమాట. పాపం చెడగొట్టేవాడు దురదృష్టవంతుడు, చేసుకోలేని వాడు అంతకంటే దురదృష్టవంతుడు. ఒక 1000 రూపాయలు దేవస్థానానికి విరాళం ఇస్తే 50 రోజులు ఒక కొబ్బరికాయ మీరు దేవుడికి ఇస్తే మీ పేరు మీద 5 రకాల హోమాలు 50 రోజులు జరుగుతాయి. ఎక్కడైనా అవకాశం ఉంటుందా? కేవలం 12 రూపాయలు స్వామివారికి విరాళం ఇస్తే 50 రోజులు ప్రతిరోజు ఒక రోజుకి 12 రూపాయలు విరాళం ఇస్తే 9 అభిషేకాలు జరుగుతాయి. సర్ది పెట్టే దాతని అయ్యప్ప నువ్వు సర్ది పెడుతున్నాము, ఇక్కడ స్వామికి అభిషేకాలు చేస్తాము, అభిషేకాల ద్రవ్యాలు అంటే ఇమ్మంటే ఆనందంగా ఇస్తారు. అలా కాదు, ఒక లేని అయ్యప్ప కూడా, ఒక పేద అయ్యప్ప కూడా స్వామివారికి అభిషేకాలు చేసుకుని తరించాలి. స్వామివారికి ఈ లక్ష్మీ గణపతి హోమం.